తెలంగాణకు రావాల్సినటువంటి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణకు రావాల్సినటువంటి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రైతుల ఇబ్బందులను తొలగించాలి, రైతుల ఇబ్బందులను తీర్చాలి, రైతుల ఇబ్బందులను తీర్చాలి, తీర్చాలి, రైతుల ఇబ్బందులను. బయట దిగొద్దా? బయట బయట
నేను వద్దా?
తెలంగాణకు రావాల్సినటువంటి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణకు రావాల్సినటువంటి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియాను తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రైతుల ఇబ్బందులను తొలగించాలి, రైతుల ఇబ్బందులను తీర్చాలి, రైతుల ఇబ్బందులను తీర్చాలి, తీర్చాలి, రైతుల ఇబ్బందులను. ఎనిమిది వేల వాటాను వెంటనే ఇవ్వాలని మేము తెలంగాణ రైతు సంఘంగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి రైతులు ఇబ్బంది పడొద్దని మా అభిప్రాయం సార్.
రాష్ట్రంలో రైతే రాజు. రైతు పండించిన గింజలు తినే ఏ కోటీశ్వరుడైనా ఆత్మ నిలబెట్టుకుంటాడు. అలాంటిది రైతులకు యూరియా కొరత, డిఏపి కొరతలు కానీ కేంద్ర ప్రభుత్వము కొరత చూపించడము, మరి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉందని కక్ష పట్టా, లేకపోతే రైతుల మీద ఏం కక్ష? ఏమన్నా సీమునెత్తురు సిగ్గుచేరం ఉంటే రైతులకు సరి అయిన సమాన సమయానికి అందించాలి. లేకపోతే రైతులందరినీ కూడగొట్టి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే మా కోట తెలంగాణ కోట అందించాలని బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నది. దీని మీద కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద చొరవ తీసుకొని తొందరగా ఆ కర్మాగారాన్ని బాగు చేసి రైతులకు అందించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఆరుగాలం కష్టపడి లక్షల్లో పెట్టుబడులు పెట్టి వేసినటువంటి వరి, మొక్కజొన్న, పత్తి ఇతర పంటలకు యూరియా వేద్దామంటే ఇప్పటి వరకు కూడా యూరియా చే తెలంగాణ రాష్ట్రానికి కేంద్రం నుంచి వెళ్ళి రావాల్సినటువంటి నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే రైతులు ఈ వర్షాకాలంలో ఎరువులు చల్లడానికి అందుబాటులో లేకపోవడం, ఫర్టిలైజర్ షాపులలో కానీ పిఎస్సిఎస్ కేంద్రాల్లో లేకపోవడంతో రైతులు లైన్లు కట్టి, చెప్పులు లైన్లో పెట్టి, కాగితాలు లైన్లో పెట్టి చాలా బాలు బారులు తీరుతూ తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి దుస్థితి కనబడతా ఉంది. మరియు ఈ రాష్ట్రంలో ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నప్పటికీ తెలంగాణకు రావాల్సినటువంటి యూరియా ఇప్పటి వరకు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వ రాష్ట్రం నిర్లక్ష్యం చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ గెలిచిందనే అక్కసుతోటో కక్షతోటో కానీ బీజేపీ నాయకుల పద్ధతులు మార్చుకోవాలి. రైతులు ఎల్ల ఎల్లకాలం ఆరుగాలం కష్టపడి అంద ఇబ్బందులు పడి పండించినటువంటి పంటలకు యూరియా లేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇన్నేళ్ల నుంచి ఎలాంటి లోటు లేదు, ఇప్పుడు ఇలాంటి లోటు రావడం చాలా బాధాకరమైనటువంటి విషయం. వెంటనే కేంద్ర ప్రభుత్వం రైతుల పట్ల చిత్తశుద్ధి ఉంటే చే తెలంగాణకు రావాల్సినటువంటి వాటాను వెంటనే ఇవ్వాలని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరియు రామగుండంలోని ఎరువుల కారాగారాన్ని వెంటనే రిపేర్ చేయించి అందుబాటులోకి తేవాలని రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి ఆ వైపుగా చర్యలు చేపట్టాలని సందర్భంగా తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా ప్రభుత్వాన్ని, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాను. లేదంటే రైతులందరినీ ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.